Hello అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు వీడియోలో గోధుమ నూక halwa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసుకునే ravva kesari కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను తీసుకున్న ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు గోధుమ రవ్వని తీసుకున్నాను. మీకు ఏ గ్లాస్ కావాలన్నా ఆ గ్లాస్ తోటి ఇలా ఒక గ్లాసు రవ్వని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని పావు కప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుతూ కొంచెం దోరగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, దోరగా అయితే ఫ్రై అయిపోయినాయండి. వీటిని తీసి ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాము. అదే బాండీలో మనం తీసుకున్న గ్లాస్ రవ్వని వేసుకొని ఇలా కలుపుతూ ఒక మినిట్ పాటు ఫ్రై చేసుకున్నామంటే కనుక మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకుందాము. మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాసు పాలు వేసుకోండి. పాలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పాలు లేకపోతే అచ్చం వాటర్తోనైనా చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు పంచదార వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ ఒక నాలుగు యాలకులు దంచేసుకొని ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత మనకి కొంచెం వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ కూడా కొంచెం దగ్గరగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకైతే దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు కలరు వాటర్లో కలిపేసి వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే కనుక స్కిప్ చేయండి. నేనైతే ఫుడ్ కలర్ని మాత్రమే వాడుతున్నానండి. ఇలా ఆరెంజ్ కలర్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత చివరగా రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకున్నామంటే కనుక మనకి గోధుమ నూక halwa అనేది రెడీ అయిపోతుందండి. నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మనకి prasadam అనేది రెడీ అయిపోయింది. prasadam అనే కాదండి, మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా స్వీట్ చేసేసుకొని తినేసేయచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఒకసారి తిన్నారంటే కనుక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.